పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్ కార్యాలయం టీ జంక్షన్ రాజీవ్ రహదారి వద్ద కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. Congress Party అధినేత రాహుల్ గాంధీపై బీజేపీ నేతలు ఇష్టానుసారంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం పట్ల ఆ పార్టీ నేతల దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా రాజీవ్ రహదారిపై అడ్డంగా బైఠాయించి Dharna చేసిన అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఒక సీనియర్ నాయకుడు మంత్రిగా ఉండి కూడా నిత్యం ప్రజల మధ్య ప్రజా సమస్యలే ధ్యేయంగా పోరాడుతూ ఉన్న రాహుల్ గాంధీ గారి నాలుక కోస్తే ముప్పై లక్షలు ఇస్తానని చెప్పేసి పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే నిత్యం ప్రజా సమస్యల కోసం పోరాడుతూ ఉన్నారో అలాంటి నాయకుల మీద ఈ బీజేపీ నాయకులు చేస్తున్న తప్పుడు పనులను ప్రజలకు వివరించి ఈరోజు Congress Party ప్రజా సంక్షేమ ధ్యేయంగా ముందుకు పోతున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీ గారిని బదనాం చేయాలనే ఒక దుస్సంకల్పంతో ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ నాయకులు మాట్లాడుతున్న అవాకులు చెవాకులు ఏదైతే ఉన్నాయో వాళ్ళు నోరు దగ్గర పెట్టుకోకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన తెలంగాణలో ఉన్న ప్రతి Congress Party కార్యకర్త కూడా సైనికునిగా మారి ఈ బీజేపీ నాయకుల కార్యకర్తల నాలుకలు కోసడం కాదు బిడ్డ, ఇళ్ల నుంచి ఎవరిని కూడా వెళ్ళనీయకుండా ఒక్కొక్కరి సంగతి చూస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.